కరెంట్ పని అయితే start అయిపోయిందండి. నేను మధ్యాహ్నం వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 60-70% వర్కే అయిపోయింది. నేను మెయిన్ డోర్ దగ్గర నిల్చొని వీడియో తీస్తానండి. వీడియోలో చూస్తే ఇల్లు పెద్దగా అనిపిస్తుంది అని చెప్పి మళ్ళీ అటు తిరిగి చూసిన అన్నట్టు. అట్లా బయట చూసిన దానికంటే వీడియోలో ఇల్లు కొంచెం వెడల్పుగా పెద్దగా అనిపిస్తుంది, బయట మళ్ళీ అంత పెద్దగా అనిపిస్తలేదండి. ఏదైనా అంతే కదా, అదే చెక్ చేస్తాను అన్నట్టు, అరే వీడియోలో పెద్దగా అనిపిస్తుంది కదా అని. నా చేతిలో ఉన్నదైతే మెయిన్కి సంబంధించిన బాక్స్ అండి, దాచిపెట్టండి, వర్క్ అయిపోయిన తర్వాత నాకు ఇవ్వాలని చెప్పి ఇచ్చిండు ఎలక్ట్రీషియన్ అన్నయ్య. ఇదైతే బెడ్రూమ్లో నుండి కిచెన్ అండి. మా మాస్టర్ బెడ్రూమ్ అనేది కిచెన్లో నుంచి ఎంటర్ అవ్వాలన్నట్టు. బెడ్రూమ్లో నిల్చొని చూస్తే స్టవ్ దగ్గర ప్లేస్ మొత్తం కనిపిస్తుంది. చాలా వరకు అయితే మొత్తం మార్కింగ్ పెట్టేసిరండి, అంటే గోడను కట్ చేసిర్రు. కట్ చేసే మిషన్ ఉంటుంది, ఇప్పుడు అన్నయ్య చేతిలో ఉంది కదా, దాంతోనండి. అసలు ఎంత ఈజీగా కట్ అయిపోతుందో గోడ కూడా, అది అంత షార్ప్ ఉన్నది. మేము వచ్చేసరికి అయితే ఇక్కడ నేను స్టార్టింగ్ ఎంటర్ అయ్యేటప్పుడు అన్నట్టు ఇక్కడైతే కట్ చేస్తున్నారు బయట. బెడ్రూమ్లలో బాక్సులు పైపులు కూడా పెట్టేసిరండి. పని చాలా ఫాస్ట్గా చేసుకున్నారు. అన్నయ్య ముందే అన్నాడు అన్నట్టు, ఒక్క రోజులోనే పని అయిపోతుంది మీ ఇంట్లో పైపులు గినక పెట్టడం అనేసి. ఆ ఒక్క రోజులోనే పని అయితే ఫినిష్ చేసిర్రు. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే కంప్లీట్ చేసిర్రు. ఇది కిచెన్లో బాక్సులు అండి. ఫస్ట్ చూపించింది ఫ్రిడ్జ్ కోసం అని. ఇది ప్లాట్ఫామ్ పైన రైస్ కుక్కర్, మిక్సీ ఇట్లాంటి వాటి అన్నిటికీ యూజ్ అవుతాయి అని నేను రెండు బాక్సులు పెట్టించిన. ఇది ప్యూరిఫైయర్ కోసం అండి. ఇక్కడ ఉన్నదైతే ప్యూరిఫైయర్ బాక్స్ అన్నట్టు. నేను ఫస్ట్ అసలు స్టవ్ పైన లైట్ మార్కింగ్ పెట్టిరా లేదని టెన్షన్ పడ్డా, ఈ రోజు చూసుకున్నా అండి. అండ్ ఆ పక్కన ఉన్నది వచ్చేసి చిమ్నీ కోసం మార్కింగ్. ఇక బెడ్రూమ్లో పాయింట్స్ చూస్తే అండి, ఇదైతే బాత్రూమ్కి సంబంధించిన స్విచ్ బోర్డు. ఇందులోనే గీజర్కి సంబంధించిన స్విచ్ కూడా ఇందులోనే వస్తుందండి. ఆ రూమ్లో గీజర్కి సంబంధం ఉండదు. గీజర్ అనేది చిన్న బెడ్రూమ్లో పెడతాము, బట్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం అంతా మెయిన్ బెడ్రూమ్లో నుండే. ఇది వచ్చేసి ఫుట్ ల్యాంప్స్ అండి. ఇది కావాలని చెప్పి మా ఆయన అడిగి పెట్టించిండు. బెడ్ లైట్ల లాగా అన్నట్టు అండి. ఇల్లు మొత్తం చీకటి లాగా కాకుండా మనం ఫుట్ ల్యాంప్ వేసినాం అనుకోండి, చిన్నగా లైటింగ్ వస్తూ ఉంటుంది.
ఫ్రిడ్జ్ పెట్టుకోపోదు.
అదే అదే.
ఇక్కడ ఒకటి ఇచ్చేసిన. టీవీ యూనిట్ ఇక్కడ.
ఓకే.
టీవీ యూనిట్ ఇక్కడ, ఇక్కడ మన ఇన్వర్టర్ ఇక్కడ ఈ మూలకి.
ఇన్వర్టర్ పాయింట్.
ఈ మూలకి ఇచ్చేసిన. ఎందుకంటే డోర్ ఇట్లా తీస్తావు కదా, డోర్ వేసినాక స్పేస్ వాడవు నువ్వు.
పైన పెట్టితే పైన.
పైన ఎక్కడ ఉంది స్పేస్ నీకు? డోర్ రూఫ్ వేసినావు అనుకో, దానికి వెంటిలేషన్ విండ్ కావాలి, విండ్ ఖచ్చితంగా కావాలి. గాడుపు లేకపోతే బ్యాటరీ ఖరాబ్ అయిపోతుంది. కానీ బ్యాటరీ అనేది కొంచెం ఎయిర్ అనేది దాకాలి. ఎయిర్
వాటర్ ఏదో ఇన్వర్టర్ వాటర్ ఉంటుంది అంట.
డిజిటల్ వాటర్ ఉండాలి. ఎయిర్ ఫుట్ లైట్ ఇచ్చినాం. ఫుట్ లైట్ అడిగారు కదా, మూడు బెడ్రూమ్లలో మూడు మూడు కావాలన్నారు.
ఆయిల్.
లోపల లైట్, ఇక్కడ స్విచ్ బోర్డ్, ఈ బాత్రూమ్ స్విచ్ బోర్డ్ ఇక్కడ.
ఓకే.
బాత్రూమ్ ఫిట్ ఏంటంటే ఇక్కడ వరకు కబోర్డ్ వస్తాయి, ఇదంతా ఫుల్ కబోర్డ్ ఉంటుంది.
అవునవును.
ఈ కబోర్డ్ పోతే మనకి ఇక్కడ వేయడానికి స్పేస్ ఉండదు కాబట్టి ఇటు పెట్టిన. లైట్ వస్తుంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటుంది, ఇలా గ్రీజర్ పాయింట్ ఉంటుంది, అదే మిక్సీ మిక్సర్ ఉంటుంది అటు ఇటు. ఇక్కడ కామన్ స్విచ్ బోర్డు.
ఓకే.
ఇక్కడ మామూలుగా general two way switch board, AC point same మళ్ళీ ఒకటే. ఇది దీని వెనకాలే. ఇక్కడ ఏమైనా సిస్టమ్ కానీ ఏదోటి సంథింగ్ ఇక్కడ సిస్టమ్ కానీ ఏదో ఒకటి పెట్టుకుంటే ఈ బోర్డు.
ఓకే.
బయటకు వస్తే బయట ఒక ఇప్పుడు ఒక సాకెట్ వస్తాయి ఇక్కడ. ఇది మెట్లది, మెట్ల టూ వే. ఇక్కడ వేసుకుంటారు, కింద బంద్ చేసుకుంటారు, కింద వేసుకుంటారు, ఇక్కడ బంద్ చేసుకోవడానికి.
ఓకే.
ఇది ఈ లైట్, అక్కడ లైట్ వస్తుంది, అక్కడ మూల ఆ హోల్ ఉంది కదా.
అన్నయ్య పెట్టిన తర్వాత ప్రతిదీ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మళ్ళీ ఒకసారి ఇంకేమన్నా పెట్టాలా, మేమైతే ఇవి పెట్టినాము, ఇవి చాలు అన్నట్టయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇవైతే సామాన్ ముందు రోజు తెచ్చిపెట్టిన సామానే అండి మొత్తము. వెనకాల బాల్కనీలో వాషింగ్ మిషన్కి ఒక పాయింట్ పెట్టించినామండి. బయట వేసే లైట్ అనేది ఇక్కడ ఫ్రిడ్జ్ దగ్గర పెట్టే సాచెట్లోనే వస్తుంది అన్నట్టు. ఇక్కడైతే వాషింగ్ మిషన్ పాయింట్ ఇక్కడ పెట్టించినాం, బయట ఒకటే లైట్ పెట్టించినాం అన్నట్టు. ఇదే వాషింగ్ మిషన్ పాయింట్ అండి. మేము బాల్కనీ కట్టించేటప్పుడే వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టాలనుకున్నాం కాబట్టి సేమ్ అదే ప్లేస్లో పాయింట్ పెట్టినాము. తర్వాత అయితే ఇది మెయిన్ అన్నట్టు. దీనికి సంబంధించిన బాక్సే ఇందాక నేను పట్టుకున్నది. అన్నయ్య మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇల్లంతా ఎక్కడి నుంచి వెళ్తే ఎట్లా వెళ్తాయి అని. ఈ ఫుట్ ల్యాంప్స్ అనేవి మేము ఖాన్ అంకుల్ అని ఒక ముస్లిం అంకుల్ వాళ్ళ ఇంట్లో కిరాయికున్నామండి. ఆ ఇంట్లో ఉన్నప్పుడు మేము ఇవి చూసినాము, మాకు ఇవి బాగా నచ్చినాయి అన్నట్టు. అప్పుడు మా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు, మాకు చాలా యూజ్ అయినాయి. ఆ పర్పస్లో మా ఆయన అయితే కంపల్సరీ ఉండాలని చెప్పి అయితే ఫుట్ ల్యాంప్స్ పెట్టించిండు. చూడండి, ఫస్ట్ అయితే ఆ మిషన్తో కట్ చేస్తారు. చేసిన తర్వాత దీంతో మొత్తం ఇటుకని బయటికి తీసేస్తారు. చాలా కష్టం అండి, అసలు ఎంత సౌండ్ వస్తుందో. యాక్చువల్లీ మొత్తం అన్నయ్యతోనే మాట్లాడిద్దాం అనుకున్నా, బట్ ఈ అన్నయ్య వర్క్ చేస్తా అంటే అన్నయ్య మాట్లాడుతుంటే మొత్తం సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటా ఉన్నది. ఇది వచ్చేసి ఇన్వర్టర్కి సంబంధించింది. యాక్చువల్లీ ఈ ప్లేస్లో నేను ఒక చిన్న షెల్ఫ్ లాగా పెట్టించుకుందాం అనుకున్నా, కానీ మాకు ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి అక్కడ పెట్టాల్సి వస్తుంది. ఓవరాల్గా హాల్లో నిల్చొని చూస్తే ఇల్లు మొత్తం ఇలా కనిపిస్తుందండి. అండ్ ఈ బాక్సులు వచ్చేసి Gold medal box లు అండి. ఈ పైపులు వచ్చేసి సుధాకర్ పైపులు, 1 mm పైపులు. ఇందులో ముప్పావుకు సంబంధించినవి, 1 mm సంబంధించినవి ఉంటాయంట కదండి. అయితే అవి ఫ్రీగా తీగలు తీయడం రాదు, ఇబ్బంది అవుతుంది అని చెప్పి అయితే మేము 1 mm పెట్టించినాము. అన్నయ్య అన్నాడు అన్నట్టు మీకు ఏది ఇష్టమో అది తీసేసుకోండి అన్నాడు. మీరు ఏది బెస్ట్ అని చెప్తే అన్నయ్య 1 mm అన్నాడు, 1 mm ఫైనల్ చేసిండు అన్నట్టు. ఇలా మొత్తం మార్కింగ్ అయితే చేసుకున్నారండి. ఇది వచ్చేసి ఇంటి ముందట మెట్లకు సంబంధించింది అన్నట్టు. ఇందులోనే కాలింగ్ బెల్ వస్తుంది అండ్ మెట్లకు సంబంధించిన లైట్ కూడా ఇక్కడ వస్తుంది అన్నట్టు. గోడ చూడండి మధ్యలో కట్ అయిపోయింది. గోడకి బాగా నీళ్లు కొట్టిన తర్వాతనే ఎలక్ట్రీషియన్ పని ఎందుకు చేయాలంటారు అనేది నాకు ఈరోజు అర్థమైందండి. ఈ మిషన్ అయితే మొత్తం ఇల్లు మొత్తం ఇటుక బెడ్డలు పడి పగిలి గోడ అసలు ఇట్లా అదురుతుందండి కొడతా అంటే. అందుకని గోడ ఎంత స్ట్రాంగ్ అయిపోయినాకనే ఈ పని చేయాలంటారని నాకు అప్పుడు అనిపించింది. గోడలు ఎంత స్ట్రాంగ్ ఉంటే అంత ఈ ఫోర్స్ని తట్టుకోగలుగుతాయి కాబట్టి అట్లనేమో. మనక ఈ వర్క్ అలవాటు లేదు కాబట్టి ఏది చేసినా అప్పుడు ఓకే ఇది ఎందుకు అనేది అయితే ఒక విషయం అర్థమైపోతుంది. ఈ సామాన్కి మొత్తం 7,200 రూపాయలు అయినాయండి. ఈ బాక్సులకైతే ఏంటి, వంక బెండ్లకు, పైపులకు అన్నిటికి కలిపి 7,200 అయినాయి. నిన్నటితోనైతే ఎలివేషన్ పూర్తి కంప్లీట్ అయిపోయిందండి. అంటే పైన బీమ్కి అయితే తాకింది. ఇది ఓవరాల్గా డిజైన్. ఇంకా పైన కట్టేది ఉంది, ఇక ప్లాస్టింగ్ చేసుకుంటూ మిగతా అదైతే కంప్లీట్ చేస్తారు అనుకుంటా.